పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: ఈ కుమారుని ద్వారా సమస్త ప్రపంచమును తిరిగి తనతో సమాధానపరచుకొనుటకు దేవుడు నిశ్చయించెను. పరలోక భూలోకముల యందలి సమస్త వస్తువులను ఆయన తన కుమారుని శిలువ బలి ద్వారా తనతో సమాధానపరచుకొనెను. కొలస్సీ 1వ అధ్యాయం 21వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మన జీవితాల్లో మనకు చేసిన సకల మేలులకు కాను వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, మీకే స్తోత్రము. జీవము గల తండ్రి, మీకే స్తోత్రము. ఆత్మలకు తండ్రి, మీకే స్తోత్రము. దేవుని పుత్రుడా మరియ తనయా, మీకే స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, మీకే స్తోత్రము. లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా, మీకే స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, మీకే స్తోత్రము. పవిత్రాత్మ దేవా, మీకే స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, మీకే స్తోత్రము. వివేకమునొసగు ఆత్మ, మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయం వచనములు 31 నుండి 42 వరకు. యూదులు మరలా ఆయనను రాళ్లతో కొట్టుటకు రాళ్లను తీసుకొనిరి. యేసు వారిని, తండ్రి యొద్ద నుండి మీకు అనేక సత్కార్యములు చూపితిని, వానిలో దేని కారణమున నన్ను రాళ్లతో కొట్టుచున్నారు అని అడిగిరి. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండియు దేవుడవని అనుచున్నావు, కావున దేవదూషణము చేసినందులకు నిన్ను రాళ్లతో కొట్టుచున్నాము కాని సత్కార్యములు చేసినందుకు కాదు అనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దైవములని నేను చెప్పితిని అని మీ ధర్మశాస్త్రమున రాయబడి ఉండలేదా? దేవుని వాక్కు ఎవరి వద్దకు వచ్చెనో వారే దైవములని చెప్పిన లేఖనము నిరర్ధకము కానేరదు కదా. అట్లయినా తండ్రి నన్ను ప్రతిష్ఠ చేసి ఈ లోకమునకు పంపెను. అట్టి నేను దేవుని కుమారుడనని చెప్పినందున దేవదూషణము పలుకుచున్నానని నిందారోపణ చేయుచున్నారా?
నేను తండ్రి పనులను చేయని యెడల మీరు నన్ను నమ్మవద్దు. కానీ నేను వానిని నెరవేర్చుచున్న యెడల మీరు నన్ను నమ్మకపోయినను నా క్రియలనైనను నమ్ముడు. తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నానని మీరు గ్రహింతురు. వారు మరల యేసును పట్టుకొనుటకు ప్రయత్నించిరి, కాని ఆయన వారి చేతులలో పడక తప్పుకొని పోయెను. యోహాను మొదట బాప్తిస్మము ఇచ్చిన యొర్దాను ఆవలి తీరమునకు యేసు మరలా వెళ్ళి అచటనే ఉండెను. అనేకులు ఆయన యొద్దకు వచ్చిరి. యోహాను సూచక క్రియలు ఏమీయూ చేయలేదు, కాని ఈయన గురించి అతడు చెప్పినది అంతయు యథార్థము అని వారు పలికిరి. అక్కడ అనేకులు ఆయనను విశ్వసించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభు ఎన్నో అద్భుతాల ద్వారా తండ్రి దేవుని ఘనపరిచాడు ఈ లోకంలో. అయినప్పటికీ ఆ అద్భుత కార్యాలు చూసి కూడా యూదులు ఆయనను విశ్వసించలేదు. కానీ క్రీస్తు ప్రభు పదే పదే చెప్తూ వచ్చారు, నేను తండ్రి వద్ద నుండి వచ్చాను, ఆయన కుమారుణ్ణి నేను అని. మీరు నన్ను విశ్వసించకపోయినా నేను చేసిన అద్భుత కార్యాలనైనా చూసి నన్ను విశ్వసించండి అని చెప్పి వాళ్ళకి సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. అయినా అది బోధపడక వారు ఉన్నారు. మరి మనం ఏ స్థితిలో ఉన్నాము? మన అవిశ్వాసం ద్వారా మనం కూడా ఆయనను రాళ్లతో కొట్టినంత పని చేస్తున్నాము. ఆయన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఏమాత్రం విశ్వసిస్తున్నాము? అనేక అద్భుత కార్యములు మన జీవితంలో చేశారు కదా. మరి ఆ కార్యములు చూసి ఆయన యందు విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. ప్రార్థించడము. ఓ క్రీస్తు ప్రభువా, మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసించటానికి మీ కృపని మాకు అనుగ్రహించండి ప్రభువా. మీరు మా జీవితాల్లో, మా కుటుంబాల్లో మాకు చేసిన సకల మేలులకు, మీరు చేసిన ఎన్నో అద్భుతాలను బట్టి మీకు వేలాది స్తోత్రములు ప్రభువా.
ఈ తపస్కాలంలో పరిశుద్ధ వారంలోకి ప్రవేశిస్తుండగా ప్రభువా, మమ్ములను శుద్ధీకరించి నూతనీకరించండి ప్రభువా. ఈ శుక్రవారం దినాన ప్రభువా, మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడగండి ప్రభువా. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి దేవా. మా పాపములకు, మా పూర్వీకుల పాపములకు మాకు మన్నింపు దయచేయండి అయ్యా. సమస్త మానవాళిని పాప విముక్తులను చేయండి ప్రభువా. మాపై కరుణ చూపండి ప్రభువా. ఈ పరిశుద్ధ వార సాంగ్యంలో చక్కగా పాల్గొని మీ కృపని పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు అతి శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.